మొన్ననే ఏదైతే తాడేపల్లికి వచ్చినటువంటి జగన్ ఆ తర్వాత బెంగళూరుకి వెళ్ళడం, అదే హైదరాబాద్కి వెళ్ళడం, హైదరాబాద్లో కోర్టు కేసుకి సంబంధించి కోర్టు ముందు హాజరు కావాలన్న పిలుపు నేపథ్యంలో సిబిఐ న్యాయస్థానం దగ్గరికి వెళ్ళడం, సిబిఐ న్యాయస్థానంలో తను అటెండ్ కావడం, అక్కడ పావు గంటే లోపలున్న ఈలోపు ఆ రోడ్లన్నీ బ్లాక్ అవ్వడం, ట్రాఫిక్ మళ్లింపులు, జాగ్రత్త చర్యలు తీసుకోవడం, విపరీతమైనటువంటి క్రౌడు అదంతా చూశారు. ఇప్పుడు సీన్ మారింది, మరొక అడుగు కొత్త కాన్సెప్ట్ దగ్గరకు వచ్చింది. ఇప్పుడు ఏంటయ్యా అంటే ఈ దఫా అట్నుంచి బెంగళూరు వెళ్ళిపోయాడు. బెంగళూరు వెళ్ళిన మనిషి ఇవాళ రాఫ్తాడు, ఉమ్మడి అనంతపురం జిల్లా రాఫ్తాడులో తోపుదుర్తి సోదరుల కుటుంబంలో జరుగుతున్నటువంటి పెళ్లికి వెళ్తే అక్కడ జనం విపరీతం. జగన్ వస్తున్నాడు, వీళ్ళ పెళ్ళికి గ్యారంటీ వస్తాడు అని తెలియగానే పిలిచినా పిలవకపోయినా పెళ్ళికి భారీ ఎత్తున అక్కడికి వచ్చి చేరారు. ఆ హెలీప్యాడ్ దగ్గర నుంచి.